హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా విలేజ్ స్టైల్లో పచ్చి అలసందలు వంకాయ పులుసు చేస్తానండి. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేడైందండి. పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు అయితే చిటపట్లాడుతున్నాయండి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. అందులోకి పచ్చి కరివేపాకు, కున్న వెల్లుల్లి రెబ్బలండి వేసి బాగా కలుపుకొని అందులోకే కట్ చేసుకున్న 2 టమోటాలు వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే వంకాయలు వేసుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. కట్ చేసుకున్న వంకాయలు ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. అవి అయితే ఇందులోకి వేసేద్దాం. వేసి బాగా కలుపుకొని ఇందులోకి కొన్ని పచ్చి అలసందర్లండి ఒలిసైతే పెట్టుకున్నాను. కొన్ని చోట్ల బొబ్బర్లని కొన్ని కొన్ని విధాలుగా పిలుస్తారు. మేమైతే అలసందర్లనే అంటాము. అవి కూడా వేసి తిరగబాతలోనే బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గాక తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాం. అందులోకి ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ కొంచెం ఎక్కువగానే, పసుపు పావు టేబుల్ స్పూన్ అండి. అన్నీ వేసి బాగా కలిపి తగిన నీళ్ళు అయితే పోసుకోవాలా. మా పల్లెటూరులో పులుసులు స్పెషల్ వంటకాలండి. పులుసులు వారానికి 4 రోజులైనా చేసుకుంటాం మేము. పెట్టయితే ఓ 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందామండి. అయిపోయిందండి. చూద్దాం పులుసు ఏమైందో. పులుసు అయితే ఉడికిపోయిందండి. నేను ముందుగానే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. దీన్ని కలిపి ఇందులో పోసి ఒక 5 నిమిషాలు ఉండి దించేసుకుంటే మన పచ్చి గింజల పులుసు రెడీ అండి. చింతపులుపు అయితే పోసేసుకుందామండి.
చింతపులుపు మొదట్లోనే పోసినామనుకోండి, వంకాయలు ఉడకవు, గింజలు కూడా ఉడకవు, చాలా టైం పడుతుంది. అందుకోసం ఇలా దించుకునే ఒక 5 నిమిషాల ముందైతే వేసుకోవాలా. చింతపులుపు పోసుకున్న తర్వాత అయితే ఓ 5 మినిట్స్ మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. మంచి వాసన అయితే వస్తూ ఉందండి. మన పులుసు అయితే రెడీ అండి. పచ్చి గింజలు వంకాయ పులుసు చూడండి. ఇది సంగట్లోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మేమైతే సంగటే ఎక్కువ తింటాము. ఇప్పుడైతే తినేస్తాం, ఆకలేస్తూ ఉంది. మంచి వాసన అయితే వస్తూ ఉందండి. మన పులుసు అయితే రెడీ అండి. పచ్చి గింజలు వంకాయ పులుసు చూడండి. ఇది సంగట్లోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మేమైతే సంగటే ఎక్కువ తింటాము. ఇప్పుడైతే తినేస్తాం, ఆకలేస్తూ ఉంది. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. తప్పకుండా ట్రై చేయండి.
మా అమ్మ చేయని పచ్చి గింజల పులుసు సూపర్గా ఉందండి. Super super.